Hello. Yeah. Uh, good evening, everybody. Thank you for coming. Uh, like she mentioned, uh, you will see the real queen, uh, Anushka, the way she would dominate the entire show. And uh, thanks to Vikram, he's done a brilliant job. And uh, uh, Yodh Garu, you, so thank you so much for being a part of the project. Uh, Chaitanya and everybody. Uh, let's all meet on the fifth and see how it goes. We are all confident. We've done a great film. I hope you'll all like it. Thank you so much.
వచ్చిన వాళ్ళందరికీ thanks, media మిత్రులందరికీ, సార్ అందరికీ thank you. First Frame Entertainments, U V Creations సంయుక్తంగా నిర్మిస్తున్న ఘాటి సెప్టెంబర్ ఫిఫ్త్న థియేటర్స్లో రాబోతుంది. మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ మనకి వరల్డ్ వైడ్ రిలీజ్ అవబోతుంది. సో మిస్ అవ్వకుండా వాచ్ it in theatres. మనందరి ఫేవరెట్ the queen Anushka గారు um, కొంచెం టైం, కొంచెం గ్యాప్ తర్వాత చాలా స్ట్రాంగ్గా వస్తున్నారు. మీరు టీజర్, సాంగ్స్ అవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. Very fierce role. Being being a fan of Anushka గారు, I I thoroughly enjoyed seeing her like that on screen. పర్సనల్గా యాక్ట్ చేస్ యాక్ట్ చేసినప్పుడు కాకుండా ఇంకా స్క్రీన్ మీద చూసినప్పుడు ఇంకా హై వచ్చింది. So do not miss this film for her. And నాకు క్రిష్ గారు అంటే చాలా ఇష్టం. నేను సార్కి తెలియకపోవచ్చు, బట్ చాలాసార్లు చెప్పాను, చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. వేదం సినిమా షూటింగ్కి సెట్స్కి వెళ్ళాను. ఎడిటర్ మా బాగుండే. సో అక్కడి నుంచి ఈరోజు క్రిష్ గారి సినిమాలో ఇలాంటి ఒక క్యారెక్టర్ చేయడము, it's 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 a dream come true. నాకు ఇప్పటికీ అర్థం కాదు అసలు ఆ క్యారెక్టర్కి నన్ను ఎలా సెలెక్ట్ చేసుకున్నారు. Such powerful role, such such a beautiful role it is. నాకు ఫస్ట్ టీజర్ రిలీజ్లో, టీజర్లో కపుల్ ఆఫ్ గ్లిమ్సెస్, ఒక ఫోర్ ఫైవ్ గ్లిమ్సెస్ ఉంటాయి. దానికే నాకు వచ్చిన అప్రిసియేషన్ మామూలుగా ఇంత అంత లేదు. రేపు సినిమా చూస్తే ఏమైపోతారు ఇంకా. బట్ బ్యూటిఫుల్ రోల్, ఆ ట్రాన్స్ఫర్మేషన్ అదంతా క్రిష్ గారు, ఐశ్వర్య గారు ఐశ్వర్య గారు దగ్గరుండి చూసుకున్నారు. నన్ను నేను స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు ఫస్ట్ టైం అన్నపూర్ణ అక్కడ సెట్లో చేస్తున్నప్పుడు, షాట్ అయిపోయిన తర్వాత క్రిష్ గారు పిలిచి చూపించారు, సార్ ఒకసారి వచ్చి చూడండి, సీ your self అని. That was that was the first time I saw myself like that on screen, and I was so high, I was very emotional. And sir, thank you so much for Kundal Naidu, I couldn't be better. <laughs> నాలో ఈ యాంగిల్, ఒక కొత్త యాంగిల్ని చూపించారు. <laughs> రేపు నా పరిస్థితి ఏంటో సినిమా రిలీజ్ అయిన తర్వాత. <laughs> But I'm sure all of you will love it. Learn a lot from Krish గారు. అంటే నేను అందరికి అదే చెప్తున్నా, దేవా గారు స్కూల్ ప్రిన్సిపల్ అయితే క్రిష్ గారు ఫేవరెట్ క్లాస్ టీచర్ లాగా నాకు. <laughs> I learn so much from him and ఇంకా ఇంకా ఫ్యూచర్లో చాలా సినిమాలు చేయాలి వారితో అని కోరుకుంటున్నాను. అండ్ my sweetest producer Rajeev గారు, uh, తక్కువ మాట్లాడతారు, but I am very fond of him. Thank you sir, thank you for this opportunity. I hope నేను బాగా చేశాను అనుకుంటున్నాను. And the ever handsome Jagapathi Babu గారు, నేను ఆయనకు చెప్తుంటాను, సార్ మీ సినిమా నాకు అడవిలో ఒక అభిమన్యుడు చాలా ఇష్టం అని. ఏ ఎప్పటి సినిమా అని అంటారు. But I used to I used to నేను when I was young I used to cut his పేపర్లో వచ్చినప్పుడు ఆయన ఇవన్నీ పేపర్ కటింగ్స్ కట్ చేసుకొని బుక్లో పెట్టుకునేవాడిని. Very handsome. ఇప్పటికీ ఎలా మెయింటైన్ చేస్తున్నారు సార్, మా వాళ్ళు అయితే అవ్వట్లేదు. అండ్ thank you sir, మీతో స్క్రీన్ షేర్ చేసుకోవడం it's it's a pleasure. We all we all grown up watching his films and ఈరోజు I'm lucky enough to be part you know Jagapathi Babu గారు కావచ్చు, లాట్ ఆఫ్ అదర్ విటివి గణేష్ గారు కావచ్చు, lot of other actors and Anushka గారితో షేర్ చేసుకోవడం it's great. And last but not the least my brother Vikram గారు, uh, నాకు చాలా ఇష్టం. వారి ఫిల్మోగ్రఫీ చూస్తే వెరీ డిఫరెంట్. మీరు తమిళ్లో ఆయన సినిమాలు చూస్తే చాలా చాలా సెలెక్టివ్ ఉంటారు. Uh, అంటే రీసెంట్గా లవ్ మ్యారేజ్ కూడా నాకు చాలా నచ్చింది. Sudden transformation from you know the kind of films that he was doing and ఇమీడియట్గా after Love Marriage was very kind. You know coincidentally Aadi and Vikram, they both are classmates. <laughs> వారిద్దరితో cinema చేస్తున్నా, it was very nice. అంత పెద్ద హీరో అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా he was never, అంటే నేను ఒక పెద్ద స్టార్ హీరోతో పనిచేస్తున్నాను ఫీలింగ్ నాకు విక్రమ్ గారు ఇవ్వలేదు, anushka గారు ఇవ్వలేదు. They were very kind to me. అంటే ప్రాబబ్లీ ఫస్ట్ టైం చూసుంటారు నన్ను ఈ సినిమాలో విక్రమ్ గారు. He he might not have known about me, అయినా కూడా చాలా చాలా సపోర్ట్ చేశారు, చాలా ఎంకరేజ్ చేశారు. Thank you Vikram sir for that. Pleasure sharing screen with you. And Anushka ma'am, it was it was a great pleasure sharing screen with you. You have been very supportive and very kind, and this is my dream come true with you. September ఐదో తారీఖున, not just ఇంకో కపుల్ ఆఫ్ డేస్లో ఘాటీ రిలీజ్ అవబోతుంది. నేను I'm we are all very confident, నేను ఇంకా confident. I have seen, I have dubbed for it. So ఇది ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కాబోతుంది. క్రిష్ గారు anushka గారి కాంబినేషన్లో this is going to be a blockbuster film. Do not miss it in theatres. చూసి మీ ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొని వెళ్ళండి. ఆ, చాలా మంచి సినిమా. ఆ, ఇట్లా ఇట్లాంటి అంటే it's not just a commercial film, it's very emotional commercial film. That's what I I I would like to call it. కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేశారు క్రిష్ గారు. సో మీ అందరిలాగా నేను కూడా వెయిట్ చేస్తున్నా ఫిఫ్త్ రోజు సినిమా థియేటర్లో చూడడానికి. And please do watch it in theatres, Ghaati on September fifth. Last but not the least, thank you Krish sir for this opportunity.
Super అండి, thank you. ఇంతకీ ఈ క్యారెక్టర్ తర్వాత, ఘాటీ తర్వాత ఫ్యూచర్ ఏంటంటారు? ఎలా ఉండబోతోంది అంటారు?
అది నాకు తెలియదు, I seriously don't.
Because completely positive చేస్తే ఒక పర్ఫెక్ట్, ఒక బ్యాంగ్ ఆన్ ఎగ్జాంపుల్ క్రియేట్ చేసింది జగపతి బాబు గారు ఇక్కడే ఉన్నారు. సో అలా ఏమన్నా మొత్తం మారబోతుంది అంటారా?
వాళ్ళతో కంపారిజన్ లేదు, నేను ఏదో ఇప్పుడే బుడి బుడి అడుగులు వేస్తున్నాను, వాళ్ళతో లేదు. But I seriously don't know what next. But ఒక సినిమా అయితే చేస్తున్నాను క్రాంతి గారితో. తర్వాత ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను. అసలు బయట తిరుగుతే నన్ను వదులుతారా కొడతారా అని భయం వేస్తుంది.
అవునా? Wow, this is interesting.
Sweety fans అందరు చంపేస్తారేమో.
ఓ.
బట్ యా, పీపుల్ మొన్నే ఏదో ఇంటర్వ్యూలో చెప్తున్నాను, people will either love it or hate it, but they will not forget this character Kundal Naidu for years to come. Thank you so much.
He had me in mind when he wrote the character of Desiraju. Uh, it, uh, it is always a very happy feeling when, when, when a writer uh, who's a director can think of a person to portray his character. And uh, when he came home, I asked him, uh, sir, why me? And uh, he explained a whole bunch of things very sweetly. He said a whole bunch of sequences or scenes from my different movies. And he said, all these comprised is Desiraju. So that was a very, very honorable thing I got, sir. So thank you. Thank you so much. Um, of course, to paint a picture uh, and take you into this Ghaati world, uh, he first took me into it and he told how uh, Anushka Garu is there, and uh, I'm a big fan of Anushka Garu, just like all of you. And uh, it was a wonderful time working with her. Uh, and I think um, if, uh, if you all get to meet a good person in life, she will be one of those people. Uh, for me, she was. And uh, this entire experience of going and shooting, um, yes, like you said, uh, ma'am, uh, from Kumki to now, uh, that whole uh, going in the nature and shooting this entire world and bringing it in front for you on the screen um, has been a very pleasurable uh, experience. And uh, this entire experience to be shared with uh, Jagapathi sir, um, Chaitanya Rao, and various wonderful artists in this movie was a great experience. Uh, for me, of course, um, this is my first time I'm even speaking Telugu. So uh, I had my journey planned out. Uh, I had a wonderful time um, playing it out too. Um, and uh, the, the, the first day when I uh, had a sh- uh, scene with uh, Jagapathi sir, um, they are all, um, dad and him are all college mates. So uh, for me, it was, uh, it was almost like a very shaky uh, <laughs> feeling. So it was, I'm, I'm just happy to uh, share space with sir. And uh, Chaitanya, uh, like you said, uh, whether, whether they like you or hate you, that character is gonna live on. I'm so excited for that. Um, it, uh, my, my grandfather always says, when you do a negative role, there is no uh, tap on like how far you can go. And I think you've done a wonderful job. So all the best for that. Um, Rajiv, you've been uh, such, uh, I think, ethical producer. Uh, I think uh, there's very few people who actually, you know, I, when, when, when I say producer, I can think of so many, but there's only one you. So keep, keep being like that. Uh, I think uh, it's, it's, it's always, it's always great uh, to, to have a good producer who understands the vision of the entire team and supports you throughout. And uh, today, uh, to see my very excited uh, director, uh, it only makes me happy, because when we are there shooting the scene, all I listen to is the director. All I want to hear is okay from the director. And today when he's happy, I'm very happy. Uh, he is the captain of the ship. So when the captain of the ship is happy, our entire uh, team is happy. So uh, I would like to take this opportunity to thank this entire team and of course uh, ask for your um, uh, support from this, you know, September fifth, uh, to go enjoy this movie uh, and uh, just share, share, share your well words uh, about us. Um, this, uh, not just us, this is only maybe like uh, fifteen percent of the team. There's everyone, every, every art department from uh, camera, Manoj to Sagar, uh, the music director who's getting introduced in this movie. Everyone's done a wonderful job. They've all added into the intensity of such a movie. So yes, I wish my entire team the best. Um, and thank you. Thank you so much.
అందరికీ నమస్కారం. చాలా చాలా రోజులు అయిపోయింది మీ అందరినీ చూసి. మీకు తెలుసు ప్రెస్ మీట్లకి ఎక్కువ రావట్లేదని, అది ఎందుకో కూడా చెప్తాను. ఇవాళ రావటానికి రీజన్ క్రిష్ అండ్ రాజీవ్. ఆనెస్ట్గా చెప్పాలంటే because of the people, because the gentlemen they are. Vikram నేను అప్పుడు ప్ర- కలవలేదు, దో జనరేషన్స్గా వాళ్ళ నాన్నగారే కాదు వాళ్ళ తాతగారు కూడా మాకు బాగా క్లోజ్ శివాజీ గారు. సో ఆ relationship I was excited to meet him and then finally I met him and I had Other characters తెలియదు, ఆడియన్స్ కూడా తెలియదు. సో అట్లా ప్లే చేసిన డ్రామా, క్రిష్ చేసిన డ్రామా అటువంటిది. సో క్రిష్ నేను ఎప్పటి నుంచో ఫ్రెండ్స్, ఎప్పుడు ఎప్పుడు కలిసినప్పుడల్లా అనుకుంటా ఉంటాం కలిసి ఎప్పుడు చేస్తామని. ఫైనల్గా ఈ సినిమా మెటీరియలైజ్ అయింది. So I really enjoyed the work and Sweety is amazing always as usual. And రాజీవ్కి వస్తే విక్రమ్ చాలా మంచి మాట అన్నాడు, ఎథికల్ ప్రొడ్యూసర్ అని. వాళ్ళు ఎక్కడా కనపట్లేదు ఈ రోజుల్లో, అది ఒట్టి రాజీవ్లో కనపడింది నాకు కూడా. I mean I can point out one person, there are two or three అంతవరకే, మిగతా అన్నీ you know how it is. So తనతో చేయటం అనేది అంత ప్లెజర్ అంటే, మాట అంటే మాట ఇక్కడే కాదు ఎక్కడైనా ఎవరిని అడిగినా అదే చెప్తారు రాజీవ్ గురించి. So that is what he is. అంతకంటే ఎక్కువ చెప్తే ఓవర్ యాక్షన్ అవుతుంది, చెప్పను. అండ్ అగైన్ క్రిష్కి వస్తే చాలా కష్టం అనుకున్నాను నేను, తను డైరెక్షన్లో సినిమా చేయటం కొంచెం కష్టంగా ఉంటుంది అనుకున్నాను, కానీ it was easiest, smoothest and very friendly. The whole thing was very friendly and lot of fun was, we enjoy the journey of the film. నా క్యారెక్టర్ ఎక్కువ మంది క్యారెక్టర్స్ కనెక్ట్ లేదు, కానీ ట్రైలర్ చూసిన తర్వాత అనిపించింది ఈ సినిమా చాలా స్ట్రాంగ్గా ఉంది, దాని బేసు, దాని feel, it is going to be amazing అనేది నా feeling. So I'm just waiting to look forward, I'm looking forward to see the release, reaction and everything. Let's all look forward and wish us all the best. Thank you once again everybody.
కొన్ని కథలు చాలా సహజంగా పచ్చిగా పేలటానికి సిద్ధంగా ఉన్నట్టుంటాయి అన్నమాట. అలాంటి ఒక కథ ఘాటి. తూర్పు కనుమలు, ఆ పర్వత శ్రేణులు, అక్కడున్న ఒక తీవ్రమైన భావోద్వేగాలు, చాలా గట్టి మనుషులు, గొప్ప మనస్తత్వాలు, ఇవన్నీ కలగలిపి ఒక కథ చెప్పడానికి ఒక మంచి ఆస్కారం నాకు దొరికింది. డాక్టర్ చింతకింది శ్రీనివాసరావు గారు ఒక గొప్ప రచయిత, మున్నీటి గీత లాంటి మంచి పుస్తకాలు రాశారు, ఒక జర్నలిస్టు. మొదటగా ఆయన నాకు ఈ ప్రపంచం గురించి చెప్పారు. తూర్పు కనుమలు, అక్కడుండే ఈస్టర్న్ ఘాట్స్లో ఉండే ఘాటీల గురించి చాలా ఎక్సైటింగ్గా అనిపించింది ఇది. దాని తర్వాత రెండు చాలా ముఖ్యమైన బలమైన పాత్రలు దొరికినాయి. మొదటగా శీలావతి అనే పాత్ర, anushkashetty గారు. నేను sweety వేదం సినిమాలో కలిసి పనిచేశాము. తను సరోజ అనే పాత్ర పోషించింది. ఇప్పుడు తను ఈ ఘాటీలో శీలావతిగా మనందరి ముందుకు రాబోతుంది. అరుంధతి కావచ్చు, సరోజ కావచ్చు, బాహుబలిలో దేవసేన కావచ్చు, భాగమతి కావచ్చు, మన telugu cinema ప్రపంచంలో are Indian cinematic హిస్టరీలో కొన్ని ఐకానిక్ క్యారెక్టర్స్ anushka చేసింది. అండ్ వాటిని కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా చేసింది. అండ్ ఒక సూపర్ స్టార్డంలో ఉంది. వేదం నుంచి ఇప్పుడు దాకా తన ఒక ఎవల్యూషన్ చూస్తే స్టార్డంలో అనేక రెట్లు ఎదిగింది. మనసు మాత్రం, తన సోల్ మాత్రం అలాగే ఉంది. ఈ సినిమాకి ఎంతైతే కావాలో, చాలామంది అంటారు anushka ఏ సినిమా ఒప్పుకోవట్లేదని, కానీ ఈ సినిమా కథ చెప్పంగానే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఫస్ట్ మాట అన్నది చాలా అడ్వెంచరస్ movie, చాలా సవాళ్ళతో కూడుకున్న movie, let's make this film అని. ఒక anushka యొక్క విశ్వరూపాన్ని ఈ సినిమాలో చూపించబోతున్నాం. నేను ఫస్ట్ మొత్తం అయిపోయిన తర్వాత సెన్సార్కి ఇచ్చే ముందు కాపీ మొత్తం చూసుకొని anushka కు ఫోన్ చేశాను. చాలాసార్లు చెప్పాలనుకున్న విషయాన్ని sweety చెప్పాను. sweety, నువ్వు ఇప్పుడు దాకా చేసిన సినిమాల్లో this is your finest performance, pinnacle of performance అని. సేమ్ మాట ఆడియన్స్ కంపల్సరీగా సెప్టెంబర్ ఫిఫ్త్ అని చెప్తారు. అదేవిధంగా నేను అదే ఫోన్ కాలు ఈయనకి వెళ్ళింది, ఆయనకి వెళ్ళింది, వీళ్ళ ముగ్గురికి నేను చెప్పాను బేసికల్గా, విక్రమ్ this is superb. ఈ సేమ్ థింగ్ చే చైతన్య గారికి చెప్పాను. ఈ కథ రాస్తున్నప్పుడే శీలావతి anushka గారితో చేయాలని, anushka గారి కోసం ఈ సినిమా చేద్దామని నేను, మా ప్రొడ్యూసర్స్ రాజీవ్ రెడ్డి గారు, సాయిబాబు గారు, విక్రమ్, ప్రమోద్ అండ్ వంశీ గారు మేము డిసైడ్ అయ్యాం.
ఈ కథ రాస్తున్నప్పుడు ఫస్ట్ థాట్ ఈ దేశిరాజు అనే క్యారెక్టర్ రాగానే పక్కన రాసుకున్న మొదటి పేరు విక్రమ్ ప్రభు. ఆయన మాత్రమే ఆలోచించాను. ఆయన ఇందా చెప్పినట్టు ఆయన కుంకి కావచ్చు, టానాకారన్ కావచ్చు, ఇరుగుపట్రు కావచ్చు, ప్రతి సినిమాలో డిఫరెంట్ కైండ్ ఆఫ్ షేడ్స్. ఆయన పర్ఫామ్ చేస్తున్నప్పుడు ఒక ఎఫర్ట్లెస్గా ఉంటుందన్నమాట. ఈ దేశిరాజు క్యారెక్టర్లో ఒక పెయిన్ ఉంటుంది, ఒక ప్రైడ్, ఒక పవర్, ఒక లీడర్షిప్ క్వాలిటీస్, ఇవన్నీ కూడా ఒక మనిషికి ఉండాల్సిన అందమైన మనసు, లోపల ఉండాల్సిన ఒక కొండంత బలం ఈ ఈయనలో నాకు కనపడినాయి. అందుకని నేను అప్రోచ్ అయ్యాను. And he did a great job. Vikram Prabhu గారు ఒక గొప్ప డెబ్యూ అవబోతుంది తెలుగులో. ఆయనే తన సొంత వాయిస్తో డబ్బింగ్ చెప్పుకున్నారు. అంటే గౌరవం గౌరవం మన అభిమా ఆడియన్స్ మీద గౌరవంతో, and he gave his fullest. Nuances కావచ్చు, యాక్సెంట్స్ కావచ్చు, చాలా అందంగా చెప్పారు. సేమ్ థింగ్ చైతన్యరావు, ఆయన చైతన్యరావు గారిని ఒక యూట్యూబ్ వెబ్ సిరీస్లో థర్టీ వర్సెస్ ట్వంటీ ఆ వెబ్ సిరీస్లో నేను చూశాను. Then I really thought, no, there is something in this guy in this guy. ఈ కథ రాస్తున్నప్పుడు ఈ క్యారెక్టర్ పేర్లని చాలా గమ్మత్తుగా ఉంటాయి. శీలావతి, దేశరాజు, ఈయన కుందుల నాయుడు, కాష్టాల నాయుడుగా ఈయన బ్రదర్గా రవీంద్ర విజయ్ గారు. మంగళవారం సినిమా చూశాను, extraordinary performance in that, and then I really wanted to work with him. Kundula Naidu గారు, ఈ కుందుల నాయుడు క్యారెక్టర్ రాసిన తర్వాత then I called Chaitanya. నాకున్న నేను ఒక నాకున్న కొన్ని స్ట్రెంగ్స్ ఉన్నాయి బేసికల్గా. ఆ స్ట్రెంగ్త్లో నా కాస్టింగ్ కూడా ఒక స్ట్రెంగ్త్ అని నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. చాలా ఒక మ్యాగ్నెట్ లాగా అన్నమాట. శీలావతికి ఎలా అయితే anushka ను, దేశరాజుకి విక్రమ్ గారు, కుందుల నాయుడికి పర్ఫెక్ట్ మ్యాచ్ అనిపించింది అన్నమాట. Then వచ్చిన తర్వాత వన్స్ we discuss, నేను కథ చెప్తున్నప్పుడు, కథ చెప్తే ఆయన కళ్ళలో చూస్తున్నప్పుడు అనుకోకుండా ఆయన యాక్ట్ చేసేస్తున్నాడు ఆయన కళ్ళల్లో. నేను బలంగా నమ్మాను, ఓ this is the Kundula Naidu అని. ఆయనే నమ్మలేదు, మిగతా టీం అంతా నమ్మలేదు. ఒక రెండు రోజులు ఆయన ఆయన కాస్ట్యూమ్ టెస్ట్ అయిన తర్వాత ఆయన ఎస్ సార్, నో మీరు చెప్పింది నాకు అర్థమైంది సార్ అన్నారు. I'm looking forward for these performances. ఈ సినిమాలో ఇందాక ఏంటి యూఎస్పీస్ అని చెప్పాలంటే the performances అన్నమాట. స్టార్ ఒక ఫ్రేమ్లో anushka గారు, జగపతి బాబు గారు వాళ్ళ మెస్లో ఒక చిన్న మెస్లో ఒక సీక్వెన్స్ ఉంటుందన్నమాట. ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్సెస్, ప్రతి ఒక్కళ్ళ పర్ఫార్మెన్స్ గురించి నేను చాలా ఎక్సైటెడ్ ఎక్సైటెడ్గా ఉన్నాను. ఒక మంచి కథ రాసినప్పుడు గొప్ప గొప్ప సంభాషణలు, సాయిమాధవ్ బుర్రా గారు రాసిన సంభాషణలు కావచ్చు, చింతకింది గారి అడిషనల్ డైలాగ్స్ కావచ్చు, వీటన్నిటినీ if you see ఆ స్క్రీన్ మీద వీళ్ళందరూ ఆ పాత్రధారులందరూ వచ్చి వస్తున్నప్పుడు ఒక ఒక హై వస్తుందన్నమాట. ఈ సినిమాలో అట్లా పర్ఫార్మెన్సెస్ కుదిరినాయి. విశ్వదీప్, ఎస్సీబీ ఆఫీసర్ విశ్వదీప్ క్యారెక్టర్లో జగపతి బాబు గారు చేశారన్నమాట. ఆయన ఈ సినిమాకు ఒక సూత్రధారి లాంటి ఆయన. మొదటి సీన్ ఆయనతో ఉంటుంది, చివరి సీన్ కూడా ఆయనతో ఉంటుంది అన్నమాట. Is the ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో యాక్చువల్గా ఎక్కడైతే ఎగ్జాక్ట్ ఆ డిమార్కేషన్ ఉంటుందో అదే బ్రిడ్జ్ మీద మేము షూట్ చేసామన్నమాట. ఇటువైపు ఆంధ్ర, ఇటు ఇటు వెళ్తే ఒక ఆంధ్ర, ఇటు వెళ్తే ఒక ఒరిస్సా. అక్కడే సినిమా స్టార్ట్ అవుతుంది. జగపతి బాబు గారి క్యారెక్టర్ అక్కడే వస్తుందన్నమాట. Very fortunate you know when you really have a great story, ఒక గొప్ప క్యాస్ట్ అండ్ క్రూ దొరకటం చాలా ఫార్చునేట్ అయిన uh, చాలా గొప్ప అదృష్టం అన్నమాట. ఈ సినిమాలో నాకు ఒక అందమైన క్యాస్ట్ దొరికితే ఒక గొప్ప క్రూ దొరికింది. It's a very balanced crew అన్నమాట. తోట తరణి గారు లాంటి ప్రొడక్షన్ డిజైనర్, ఆయన ఎక్స్పీరియన్స్, ఐశ్వర్య గారు కాస్ట్యూమ్స్ చేశారు, ఆమె ఎక్స్పీరియన్స్, సాయిమాధవ్ బుర్రా గారి డైలాగ్స్, తపస్ నాయక్ సౌండ్ డిజైన్, ఇంకో పక్కన ఆల్మోస్ట్ కొత్త సినిమాటోగ్రాఫర్ మనోజ్ కాటసాని గారు. ఈ కొండలని చూపించటానికి మేము చూసింది, మేము మా సహజమైన నేత్రాలతో ఎలా చూసామో దాన్ని ఆడియన్స్ దాకా తీసుకెళ్ళాలన్నమాట. అదేవిధంగా ఒక డెబ్యూటెంట్ మ్యూజిక్ డైరెక్టర్ సాగర్ నాగవెల్లి గారు. ఈ పర్వత శ్రేణులకంటూ ఒక సౌండ్ ఉంటుంది. ఈ సినిమాకి, ఘాటీ సినిమాకి ఒక హార్ట్ బీట్ లాంటిది music, and he really did a great job.